నమస్తే, welcome to Nijam news. Andhra Pradesh రాష్ట్రంలోని అనకాపల్లిలో ఓ హిజ్రాను అతి దారుణంగా అతి కిరాతకంగా హత్యకు గురైంది. ఈ ఘటనను నిరసిస్తూ శుక్రవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో హిజ్రాలు రోడ్డెక్కి తమ నిరసన వ్యక్తం చేశారు. హిజ్రాను హత్య చేసిన దుండగుడిని కఠినంగా ప్రభుత్వం శిక్షించాలని, ఉరితీయాలని డిమాండ్ చేశారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తిరుమల దేవుని గుట్ట నుండి ర్యాలీగా విచ్చేసిన హిజ్రాలు తెలంగాణ చౌరస్తా వరకు నిరసన ర్యాలీ చేశారు. నిరసన వ్యక్తం చేసిన హిజ్రాలు తాము కూడా సమాజంలో మనుషులమేనని, తమను మనుషులుగా గుర్తించాలని, తాము కూడా ఒక తల్లికి పుట్టిన బిడ్డలమేనని ఆవేదన వ్యక్తం చేశారు. ఇతరులకు ఎవరికైనా ఏదైనా జరిగితే అందరూ స్పందిస్తారు, కానీ తమకు ఏదైనా జరిగితే ఎవరు స్పందించకపోవటం బాధాకరమన్నారు. ఒక దుండగుడు ప్రేమ పేరుతో అతి దారుణంగా ఓ హిజ్రాను హత్య చేస్తే సమాజం తమ వైపు నిలబడకపోవటం బాధ కలిగిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబ సభ్యురాలు అయిన ఒక హిజ్రాను హత్య చేసిన వాడిని ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. సమాజంలో తమను గౌరవించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తమకు కూడా కొన్ని ప్రత్యేక చట్టాలు తేవాలని వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నారు.
మేము తీస్తాం పో, మేము తీస్తాం పో. నువ్వు నువ్వు సుకన్యనా? మేము తీస్తాం పో. ఎవరు మళ్ళా? ఓ మేడం.
సార్ కెమెరా ఇక్కడ పెట్టండి. ఇదో మా
ఏం
వాడు పక్కన నిలబడాలి, వాడు అక్కడ వీళ్ళు అనకాపల్లి ఏపీ ఆంధ్రప్రదేశ్ లో
నార్మల్ దాంట్లోది.
ఏపీ ఆంధ్రప్రదేశ్ లో మా హిజడాని ప్రేమించి మా వివాహం ఆడి ఆమె దగ్గర మంచిగా ఉండి ఆమెను ఒక లేడీస్ కోసం అని
ఏమండి మీడియా మిత్రులకు మేము ఒకటే చెప్తున్నామండి, మాలాంటి ట్రాన్స్జెండర్లు ఏం చేసినా కూడా సమాజంలో పట్టించుకోదన్నది ఒక వివక్షతోనే వీడు ఈరోజు బండి అనేవాడు ఏపీలో అనకాపల్లిలో ఇంత క్రూరంగా అసలు ఇంత పైశాచికంగా హత్య చేయడానికి ఏంటండి కారణం? ఒక వివక్ష ఒకటే. ఎందుకంటే ఒక అమ్మాయిని ఏమైనా చేసినా సొసైటీ ఉంది, ఒక అబ్బాయిని చేసినా న్యాయాలు చట్టాలు సొసైటీ ఉంది. మా ట్రాన్స్జెండర్లు ఏం చేసినా కూడా చట్టాలు లేవు.
అదొక్కటే అనుకుంటున్నారండి.
అదే మేము కూడా ప్రపంచంలో మేము కూడా ఒక భాగమే. ఇదే ఆడపిల్లకు, ఇదే మగవాళ్ళకి ఏది జరిగినా నీ చట్టము ఎలాంటి తీసుకోవాలంటే అలా తీసుకుంటది. ఈ రోజు మా హిజ్రా దాంట్లో మా కమ్యూనిటీ మెంబర్స్ లో ఎట్లంటే ఆమె బాగా భాగాలు కోసేసి ఆ తెలియని గుర్తు ప్లేస్ లో చంపేసి అట్లా చేసి ఇలా చేస్తుండు.
చాలా క్రూరంగా అసలు.
వీందంటూ చాలా ఇదో వీడిని ఇప్పుడు స్టేషన్ లో పెట్టి జైల్లో పెట్టి మేపుతున్నారు. మా కొజ్జలకు కావాల్సిందంతా ఒకటే, వాణ్ణి ఉరి తీయాలని మేము కోరుకుంటున్నాము. చనిపోయే ముందు మా ఆమె ఎంత బాధపడ్డదో, ఎంత మాలోన బాధలు ఉన్నాయో అది మాకు తెలుసు. ఆ పిల్లగాని చేతిలో మా ఆమె అలాంటి టైంలో ఎంత బాధపడ్డదో కాబట్టి ఆ పిల్లాడి ఇట్లా చేస్తుండు. ఇప్పుడు ఈ పిల్లగాన్ని జైల్లో పెట్టి చూస్తున్నారు. మాకందరికి కోరుకున్నది ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ మొత్తం వాని ఉరి తీయాలి. ఎవరైనా మా దగ్గర మా లైఫ్ మా లైఫ్ పార్ట్నర్ గా ఉండాలనుకుంటే మమ్మల్ని ప్రేమతోటి మోసం చేయకండి. మీకేమైనా మేము నచ్చితే మా దగ్గర మాట్లాడండి, నచ్చకపోతే మమ్మల్ని వదిలేయండి. కానీ మా తల్లిదండ్రులు మీకు ఎలా తల్లిదండ్రులు ఉంటారో మమ్మల్ని కూడా ఒక కనుక్కున్న తల్లిదండ్రులు కూడా ఈ రోజు అవతల దీపు అనేది చనిపోయింది మా ట్రాన్స్జెండర్. తన తల్లిదండ్రులు తన ఫ్యామిలీ ఎంత బాధపడుతున్నారో ఒకసారి ఆ ప్లేస్ లో వీళ్ళు వీని ఫ్యామిలీ ఉంటే కూడా మనకి అర్థమవుతుండే. దయచేసి చెప్పేది మేమందరం ఒకటే, ప్రేమతో ప్రేమ పేరుతోటి హిజ్రాలను మోసం చేయకండి. మా కమ్యూనిటీ మెంబర్స్ కి ఈ రోజు ఇలా అయింది కాబట్టి ఇంకా ఇలాంటివి ఏదైనా ముందు కూడా జరిగితే మేము ఇంకా పై అధికారుల దగ్గరికి వెళ్తాము కంపల్సరీ.
అశోక్ గాంధీ ఉంది లోగో.
ఈ పని.
చెప్పండి చెప్పండి గట్టిగానే.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి కె రమ్యారెడ్డి అండి. నేను ఒక ట్రాన్స్జెండర్ని. ఈ రోజు జరిగినటువంటి ఏపీ అనకాపల్లిలో జరిగినటువంటి దీపు అనే ఒక మా ట్రాన్స్జెండర్ని ఒక అబ్బాయి, బన్నీ అనే ఒక అబ్బాయి లవ్ చేసి పెళ్లి చేసుకొని దాని తర్వాత ఆమె డబ్బులు అన్ని తినేసి ఈ రోజు ఆ అబ్బాయి అతి క్రూరంగా ఎంత అంటే అసలు ఒక సభ్య సమాజం కూడా తలదించుకునేలా చేశారండి. అబ్బాయి ప్రతి ఒక్క పార్ట్ అనేది మొత్తానికి ఎక్కడెక్కడ తీసేసి ఆ అమ్మాయిని చేసేసాడు. ఎందుకు చేశారు వాళ్ళంటే ఒక అమ్మాయికైనా ఒక అబ్బాయికైనా ఏదైనా అన్యాయం జరిగితే అన్ని హై ఆఫీసర్స్ ఉన్నారు, తర్వాత సొసైటీ ఉంది, ఈ ట్రాన్స్జెండర్లకు ఏమి జరిగినా ఎవరు లేరు, వీళ్ళకి ఏం చేసినా ఎవరు రారు అనే ఒక ఉద్దేశంతోనే వీళ్ళు ఇంత క్రూరంగా చేస్తున్నారండి. ఇప్పుడనే కాదు, ఇంకా చాలా ఘటనలు కూడా ఇట్లాంటివి జరిగినాయి. మాకు గవర్నమెంట్ కొంచెం సహకరించాలి, ఇట్లాంటివి జరగకుండా కొంచెం చట్టాలు తీసుకురావాలి. మేము కోరుకునేది కూడా అదే అండి. మేము కూడా బెగ్గింగ్ చేసుకొని బతికే వాళ్ళమే. సొసైటీలో అబ్బాయి తప్పు చేస్తే తప్పు అనరు, అమ్మాయి తప్పు చేస్తే తప్పు అనరు.
ఏ ట్రాన్స్జెండర్ అన్న చిన్నది ఏదైనా ఇష్యూ అయితే దాన్ని మొత్తం పబ్లిసిటీ చేస్తున్నారు. ఇట్లాంటివి ఎందుకు చేయట్లేదండి? మా బాధ అదే. అంటే మాకు తల్లిదండ్రులు లేక, సొసైటీ అన్ని దేనికి అనేది లేక ఇట్లాంటి వీడి వల్ల మా ట్రాన్స్జెండర్లు ఒక అబ్బాయిని నమ్మితే చాలా ప్రేమగా నమ్ముతారు. ఇట్లాంటి ఒక ఎదవ వల్ల ఈ రోజు మా సభ్య సమాజం, మా ట్రాన్స్ కమ్యూనిటీ మొత్తం ఈరోజు బాధపడుతుంది. ఒక అనకాపల్లి జరిగితే మీరు ఎందుకు ర్యాలీ చేస్తున్నారంటే, ఇది మా కమ్యూనిటీ అండి. మా కమ్యూనిటీ ఎక్కడ అన్యాయం జరిగినా మా కమ్యూనిటీకి మేమే తోడనుకుంటాం. ఎందుకంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి వచ్చి ఈ రోజు మాకు సపోర్ట్ ఇవ్వరు. మా కమ్యూనిటీకి మేమే సపోర్ట్ ఇచ్చుకుంటాం. మంచి అయినా చెడు అయినా ఎక్కడైనా మా కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు కనుక మా కమ్యూనిటీకి మా మేమందరం సాధారించుకుంటాం, సపోర్ట్ ఇచ్చుకుంటాం. మేము కోరుకున్నది ఒకటే, ఈ రోజు తనని తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు. ఒక వారమో నెల తర్వాత వదిలేశారు. ఈ అమ్మాయి జీవితం ఏం కావాలండి? ఎంత నరకం. ఒక సర్జరీలు చేయించుకొని చాలా బాధలు పడతాం మేమంటే. ఇంత హైట్ పర్సనాలిటీ ఉన్నా కూడా మా ఒళ్ళు అనేది చాలా అపురూపంగా ఉంటది. వీడు మనిషా పశువా? ఇంత క్రూరంగా అసలు నరకడానికి ఆ వీడియోస్ కూడా నాకు ఒకసారి చూపించండి. ఎంత క్రూరం అంటే ఎక్కడ కూడా నేను చూడలేదు, వినలేదండి. నేను వచ్చి కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ లో ఇలాంటి ఇలాంటి ఒక వరస్ట్ విధవని నేను ఎక్కడ చూడలేదు. నేను గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న సొసైటీ వాళ్ళని ఒకటే కోరుకుంటున్నా, మమ్మల్ని దగ్గర గుణిస్తే గుంజండి, లేదంటే వదిలేయండి, కానీ మీరు ఇట్లాంటివి ఎప్పుడు చేయకండి అని నేను ప్రతి ఒక్కరికి చేతులు జోడించి అడుగుతున్నానండి.
మీకు నచ్చితే మా దగ్గర
ఆగా ఫస్ట్ సబ్జెక్ట్ చెప్పండి. ఆమె పేరు చెప్పి, దీపు వాని పేరు చెప్పి, ఎక్కడ జరిగింది ఘటన, మీకేం కావాలా అనేది చెప్పండి అంతే.
సరిపోతానా? నా నెత్తి మీద పెట్టు
ఒక సెకండ్ ఆగు.
అందరితో పాటు.
పేరు బన్నీ బన్నీ అలకన్పల్లి
బన్నీ దీపు,
జర కిందికి పెట్టు లోగలు.
అనకాపల్లి, వైజాగ్, అనకాపల్లి, అనకాపల్లి.
అనకాపల్లి. అనకాపల్లి. అమ్మ, మీడియా మిత్రులందరికీ మా యొక్క నమస్కారము.
నీ పేరు చెప్పి.
మేము ఈ రోజు ఈ మీడియా ముందర మాట్లాడాలనుకు అనుకున్నది మా దాంట్లో మా ట్రాన్స్జెండర్ని చాలా ఘోరంగా అంటే ఘోరంగా, అసలు ఇలాంటి పని మన ఇండియా ఇండియాలో ఎవరు ఇలా ఇంత ఘోరంగా చెయ్యరు. అలాంటిది ఒక వ్యక్తి ప్రేమ మోసం ప్రేమ పేరుతో మా హిజడాని మా హిజడాతో కొన్ని సంవత్సరాలు తను ఉండి తన భాగాలు, శరీర భాగాలు, తన తల మొండెము, తన చేతులు ఎక్కడ పార్ట్స్ అక్కడ కోసేసి గుర్తు తెలియని ప్లేస్లలో తనకు నచ్చినట్టుగా చేశాడు. ఇప్పుడు మేము కోరుకున్నది గవర్నమెంట్ ఒకటేనండి. ఈరోజు ఇదే మన ఇండియా, మన భారతదేశంలో ఎవరికైనా ఒక లేడీస్కి అయినా ఒక జెంట్స్కి అయినా ఇలాంటి ఘోరము ఎవరికైనా జరిగితే గవర్నమెంట్ వాళ్ళు ఎంత ముందుకు వస్తారు. ఈ రోజు ఇదే ఆంధ్రప్రదేశ్, ఇదే ఇండియాలో మేము కూడా ట్రాన్స్జెండర్స్ జీవిస్తున్నాం కాబట్టి మా మా దాంట్లో దీపు అనే ట్రాన్స్జెండర్ని బన్నీ అనే పిల్లగాడు చంపేశాడు. అందుకోసమే ఈ బన్నీ అనే పిల్లగానికి జైల్లో పెట్టి కూర్చోబెట్టుకోకండి. మా హిజడాల మా నుంచి కావాలి, మాకు కావాల్సింది ఒకటే, ఆ పిల్లగాన్ని ఆ జైల్లో పెట్టే బదులు పది నిమిషాలు మాకన్నా వదిలేయండి, లేకపోతే ఆ పిల్లగాన్ని చట్ట ప్రకారంగా ఉరి అన్న తీయండి.
ఇగో ఇలా క్రూరంగా నరికేశారు.
మేము కోరుకున్నది అందరికీ ఇది ఒకటేనండి గవర్నమెంట్ వాళ్ళకి.
We want బండి వాసులు విరిదీయాలి, బండి వాసులు విరిదీయాలి. జస్టిస్! బండి వాసులు విడదీయాలి, ఉరిదీయాలి, ఉరిదీయాలి, బండి వాసులు ఉరిదీయాలి.
మేము తీస్తాం బొమ్మ.
మాకు న్యాయం జరగాలి. బండి వాసులు విరిదీయాలి, ఉరిదీయాలి, ఉరిదీయాలి, బండి వాసులు ఉరిదీయాలి. మాకు న్యాయం జరగాలి.